శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ధనస్సు రాశి వారికి ఆగస్టు మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనస్సు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుస్సు రాశిలో మూల 4 పాదాలు, పురాణ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వలన ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఒకసారి ధనుసు రాశి వారికి ఆగస్టు మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి గురుగ్రహం ఈ మాసం అంతా కూడా 6వ స్థానంలో వృషభంలో ఉంటారండి. ద్వితీయ తృతీయాధిపతి శనైశ్వరుడు కుంభరాశిలో వక్రీకరించిన స్థితిలో ఉంటారు. మరి పంచమ వ్యయాధిపతి కుజగ్రహం 26 ఆగస్టు వరకు కూడా 6వ స్థానం అంటే వృషభంలో ఉండి 27 ఆగస్టు నుండి మాసాంతం వరకు కూడా ఆయన 7వ స్థానం అయినటువంటి మిథునంలో ఉంటారు. మరి సప్తమ దశమాధిపతి బుధగ్రహం, ఈ యొక్క బుధుడు ఈ మాసంలో 2 రాసులు మారతారండి. 22 ఆగస్టు వరకు కూడా సింహరాశిలో ఉండి 22 సాయంత్రం నుండి కర్కాటకంలో నెలాఖరు దాకా 31 దాకా కూడా ఉంటారని చెప్పాలి. కాకపోతే బుధగ్రహం ఆగస్టు 5 నుండి 22 దాకా వక్రీకరించిన స్థితిలోనే సింహంలో ఉంటారు. 22 సాయంత్రం నుండి 28 వరకు కూడా వక్రీకరించిన స్థితిలో కర్కాటకంలో ఉండి 29, 30, 31 వక్రీకరణ లేకుండా కర్కాటకంలో కొనసాగుతారు. మరి నవమాధిపతి అయినటువంటి యొక్క రవి వీరు ఇక్కడ అష్టమ స్థానం అయినటువంటి కర్కాటకంలో 16 ఆగస్టు వరకు ఉంటారు. సో 16 సాయంత్రం నుండి ఆయన సింహరాశిలో స్వక్షేత్రంలో ఒక సంవత్సరం తర్వాత స్థితి పొందబోతున్నారు. ఎందుకంటే రవి ఒక రాశిలో ఒక నెల రోజుల పాటుగా ఉంటారు. సో రాశి చక్రంలో బచక్రంలో 12 రాశులు ఉంటాయి కాబట్టి సో తిరిగి మళ్ళీ అదే రావడం కోసం సంవత్సరం పడుతుందనేది భావన. మరి 6 మరియు 11వ స్థానాధిపతి శుక్రుడు ఎక్కడున్నారయ్యానంటే 9వ స్థానంలో సింహరాశిలో ఉంటారు. ఎప్పటిదాకా 24 ఆగస్టు వరకు కూడా ఉంటారు. 25 నుండి 31వ తారీఖు వరకు కూడా ఆయన కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు చతుర్థంలో ఉన్నారు, అంటే మీకు మీనరాశిలో ఉంటారు. కేతు దశమంలో ఉంటారు, అంటే 10వ స్థానం అంటే కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? మొదటిగా విద్యార్థులకి ఎలా ఉంటుంది? పంచమాధిపతి కుజుడు 6వ స్థానంలో గురుడితో కలిసి ఉన్నారు. ఎఫర్ట్స్ పెడతారు, కష్టపడతారు, కష్టంతో ఫలితం సాధిస్తారు. కాబట్టి ఏంటంటే పుట్ ఎఫర్ట్స్.
మాసాంతం 27 నుండి కుజుడు మీకు పంచమాధిపతి 7వ స్థానానికి వెళ్తాడు. 5 అంటే higher education, 7 అంటే విదేశీ బహుదూరం. కాబట్టి మీరు విదేశాల కోసం చేసే ప్రయత్నాలు నెలాఖరికంతా సఫలీకృతమవుతాయి. లేదంటే ఇండియాలోనే ఉన్నారు, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం, ఇంటి నుండి బహుదూరం వెళ్ళే అవకాశం కూడా మెండుగా ఉన్నాయి, బలంగా ఉన్నాయని చెప్పాలండి. మరి మీరు రాసేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో కుజుడి యొక్క స్థితి అనేది 5వ స్థానాధిపతి 6లో ఉండి సింహరాశిని 9వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా చక్కగా రాణిస్తారు విత్ ఫోకస్. ఎందుకంటే ఫోకస్ అని ఎక్కువ చెప్తూ ఉంటాం, ఎక్కడ ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో అవటం వల్ల మీకు సత్ఫలితాలు రాబట్టుకోగలుగుతారు. సో ఇది విద్యార్థుల గురించి అండి. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుందంటే దశమాధిపతి ఎవరయ్యారంటే బుధుడు. ఆయనేమో ఈ మాసంలో ఒక్కరికి నుంచి 9, 8 స్థానాల్లో తిరుగుతూ ఉంటారు. ఆల్రెడీ కేతు మీకు వృత్తి స్థానంలో ఉన్నారు. ఎలా ఉంటుందనంటే వృత్తిలో పర్వాలేదు, కానీ బోర్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే దశమాధిపతి బుధుడు ఒక్కరికి నుంచి 9లో ఉన్నాడు. ఈ ఉద్యోగంలో ఉందామా, కంటిన్యూ అవుదామా, లేకుంటే వేరే ఉద్యోగానికి వెళ్దామా, ఇది ఒక కన్ఫ్యూజన్ లోపల మైండ్లో తెలుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే 22 తర్వాత బుధుడు వక్రీకరించి కర్కాటకానికి వెళ్తారో మాసాంతం వరకు అక్కడే ఉంటారండి. వృత్తిలో ఒత్తిడి, అసహనం కలుగుతుంది. ఎందుకనంటే గతంలో జరిగిన చిన్న చిన్న మిస్టేక్స్ కూడా మళ్ళీ మీ శత్రువులు కావచ్చు, లేకుంటే మీ కో వర్కర్స్, లేకుంటే మేనేజ్మెంట్ కావచ్చు, ఆ విషయాన్ని మళ్ళీ తెరపైకి తీసుకోవడం వల్ల మీరు ఒకంత అసహనానికి గురయ్యే అవకాశం ఉంది. ఏదేమైనా కుజుడు పంచమాధిపతి మీ యొక్క సప్తమానికి 27 నుండి వచ్చి మీ దశమాన్ని చూస్తూ ఉంటాడు. కాబట్టి ఉద్యోగంలో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం కూడా కనపడుతుందండి. ఎనర్జెటిక్గా పనిచేస్తారు, కానీ ఎందుకో మైండ్ సహకరించదు. ఎందుకంటే బుధుడు చంద్రుడింట వక్రీకరించి ఉన్నారు కాబట్టి. సో కాబట్టి ఎనర్జీ లెవెల్గా ఉంటారు, కానీ మైండ్ మానసికంగా కూడా మనం స్ట్రాంగ్గా ఉండాలండి. సో కమ్యూనికేషన్ కరెక్ట్గా చేయాలి, మిస్టేక్ లేకుండా లెటర్స్ కానీ డ్రాఫ్టింగ్ కానీ కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళాలి. సో ఏదేమైనా కొంతమందికి ఉద్యోగ మార్పు కూడా జరిగే అవకాశం అవుతుంది. ఎందుకంటే 9, 8 స్థానాల్లో కంటిన్యూగా ఉంటారు కాబట్టి. సో ఒకవేళ మీరు ఇక్కడ కనుక స్టిక్ ఆన్ అయ్యి గట్టిగా సరే కొంతకాలం చూద్దామని స్టాండర్డ్గా గట్టిగా ఉంటే 25 నుండి శుక్రుడు మీకు 6, 11వ స్థానానికి శుక్రుడు వృత్తిలోకి వెళ్తాడు కాబట్టి ఆ రోజు నుండి మళ్ళీ హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. మీరు చేస్తారని కాదు, చేయాల్సి వస్తుంది. కష్టపడండి, కంటిన్యూ అవ్వగలుగుతారు. సో ఇలాంటి ఎమోషన్స్, మానసికమైన స్థితులు బాగలేనప్పుడు, దశమానంలో కేతు ఉండి దశమాధిపతి బలంగా లేనప్పుడు సో బయటికి వెళ్ళిపోదామని ఎమోషన్గా గురి అవుతూ ఉంటారండి. Don't take emotion decisions. So మీకు కనుక క్లారిటీగా కన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే, పక్కన ఉద్యోగం ఉంది అనుకుంటే వెళ్ళండి. అదర్వైజ్ మళ్ళీ సెప్టెంబర్ నుంచి బాగుంటుంది, బట్ don't worry. మరి దాంపత్య జీవితం ఏ విధంగా ఉంటుంది? సో ఇక్కడ 7వ స్థానం వైవాహిక జీవితం. 7వ స్థానాధిపతి బుధుడు శుక్రుడితో కలిసి 9వ స్థానంలో దాదాపుగా 22 తారీఖు వరకు ఉంటారండి. సో అంటే ఏంటంటే మీరు మొదటి 3 వారాలు కూడా లైఫ్ పార్ట్నర్ తోటి, జీవిత భాగస్వామితో కలిసి ఏదైనా ట్రిప్స్ కానీ విహారయాత్రలో లేకుంటే బహుదూరం కొంచెం ప్రయాణాలు చేసే అవకాశం అయితే కనపడుతూ ఉంది.
దీనివల్ల ఏంటంటే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సిబ్లింగ్స్ ఉంటారు. సో వారి తోబుట్టువులు కానీ, అన్నను, చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు అలాంటి వారు, మీ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులు, లేదంటే వారి తల్లిదండ్రులు, వారు కూడా ఆనందానికి గురవుతారు మీరు హ్యాపీగా ఉండి బయటకు వెళ్ళడం ఎంత చూసి. సో ఎప్పుడైతే కనుక 22 తర్వాత బుధగ్రహం వక్రీకరించి మళ్ళీ అష్టమానికి వస్తుందో మూడో వారం వరకు బాగానే ఉంటారు. మూడో వారం నుండి ఏమవుతుందంటే జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ వల్ల కావచ్చు, చిన్న చిన్న మాట పట్టింపులు, ఈగో క్లాసెస్, గొడవలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి సో ఆ మధ్యన ఆ 7 రోజుల పాటుగా కొంత జాగ్రత్తగా ఉండాలండి. ఇన్లాస్ family ఇన్వాల్వ్ అవుతుంది. సో ఏది ఏమైనా కుజుడు మళ్ళీ 27 నుండి 7వ స్థానానికి వస్తారు కాబట్టి, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి స్థానానికి లాభస్థానాధిపతి కుజుడు అవుతారు. 7 జీవిత భాగస్వామి, సో అక్కడ నుంచి లాభం కాబట్టి కుజుడు 7వ స్థానానికి వస్తే కొంత ఆర్గ్యుమెంటేటివ్ ఇలాంటివి ఉంటాయండి జీవిత భాగస్వామి. కానీ వారు చెప్పిన విషయాలు ఒప్పుకోండి. మీరు కనుక కూల్గా పాజిటివ్గా ఆలోచిస్తే వారు చెప్పిన విషయాలు మీకు ఉపయోగించే అవకాశం బలంగా ఉంటుంది. సో ఇది జీవిత భాగస్వామి గురించి. ఇలా కాని పక్షంలో లైఫ్ పార్ట్నర్ యొక్క health విషయంలో, ఆరోగ్య విషయంలో కూడా కొంత 22 నుంచి కేర్ తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉందండి. మరి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది? వ్యాపారంలో 7వ స్థానాధిపతి అయినటువంటి ఈ యొక్క బుధుడు 9వ స్థానంలో ఉన్నారు 22 వరకు కూడా. సో కాబట్టి ఏంటంటే వ్యాపార పరంగా ప్రయాణాలు ఉంటాయి. శుక్రుడితో లాభాధిపతితో కలిశారు కాబట్టి మీరు చేసే ప్రయాణాలు కావచ్చు, మీరు చేసే నిర్ణయాలు కావచ్చు, వ్యాపార భాగస్వామితో కలిసి చేసేటువంటి సమాలోచనలు ఇవన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. కానీ ఎప్పుడైతే 22 సాయంత్రం నుండి బుధగ్రహం వక్రీకరించిన స్థితిలో అష్టమ స్థానానికి వెళ్తారో, సో గతంలో ఆగిపోయిన పనులు, గతంలో చేసినటువంటి విషయాలు వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయడం వల్ల పెద్దగా బిజినెస్లో వ్యాపార లాభాలు వచ్చేంత స్థితి లేకపోయినా కూడా కొంత పనులు నిదానం అవుతాయి. సో కాబట్టి ఏంటంటే గతించిన అనుభవం పనికొస్తుంది, కానీ పనులు మాత్రం నిదానంగానే ఉంటాయి. కానీ కుజుడి యొక్క స్థితి మీకు 7వ స్థానంలో 27 నుంచి రాకతోటి కుజుడు శక్తికి కారకుడు కాబట్టి శక్తివంతంగా అయితే, అంటే మీ యొక్క శ్రమ లోపం లేకుండా, కష్టపడలేదని రిగ్రెట్ కాకుండా, బాధపడాల్సిన అవసరం లేకుండా సో ఎనర్జెటిక్గా ఉంటారు, పనిచేస్తారని చెప్పాలి. మరి ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి? డబ్బు, ఆర్థికం. సో ఇక్కడ ఏంటంటే డబ్బు వస్తుందండి. ఎందుకనంటే ఇక్కడ మీకు కుజగ్రహం యొక్క దృష్టి 9వ స్థానం మీద, 12వ స్థానం మీద, సో నెలాఖరున ద్వితీయ స్థానం మీద ఉంది. అదేవిధంగా గురుడి యొక్క దృష్టి కూడా ద్వితీయ మీద ఉంటుంది కాబట్టి సో డబ్బు అయితే వస్తుంది, కానీ ఖర్చు కూడా చూస్తుందండి. ఎందుకంటే ఆ 12వ స్థానాన్ని గురుకులు చూస్తున్నారు, ద్వితీయాన్ని కూడా చూస్తారు కాబట్టి సో ఆబ్వియస్లీ మీకు డబ్బు వస్తుంది. 9లో బుధ శుక్రులు ఉన్నారు. సో మొదటి 3 వారాలు కూడా పెద్దవారి సహకారం అయితే ఉంటుంది. ఎల్డర్ పీపుల్ యొక్క 11వ స్థానాధిపతి 9లో ఉన్నాడు కాబట్టి ఏంటంటే డబ్బులు సహకరిస్తారు. అదేవిధంగా రవి కూడా మీకు అష్టమంలో ఉండి రాహుతో చూడబడుతుంటారండి. కొన్ని వృధా ఖర్చులు ఉంటాయి కాబట్టి సో నియంత్రించుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి రెండింటిని. డబ్బులు వస్తాయి, ఖర్చు ఉంది కాబట్టి.
మరి ఆరోగ్య విషయంలో ఏ విధంగా ఉంటుంది? health విషయంలో మీ యొక్క రాశాధిపతి ఈ యొక్క గురుగ్రహము 6వ స్థానంలో, 5వ స్థానాధిపతి కుజుడితో కలిశారు. అదేవిధంగా పంచమ స్థానాన్ని శని చూస్తున్నాడు. సో ఇలా చూడడం వల్ల ఏంటంటే ముఖ్యంగా కడుపుకు సంబంధమైన చిన్న స్టమక్ సంబంధమైన ఇబ్బందులు, ఇండైజెషన్ కావచ్చు, అసిడిటీ, భుజం నొప్పి, కంటికి సంబంధమైన ఇబ్బందులు, ఆర్థరైటిస్, ఈ 4 విషయాలు మీకు ఏదో ఒక రకంగా ఒక చిన్న చిన్న కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే రాశాధిపతి it self 6లో ఉన్నాడు. ఏదేమైనా మళ్ళీ 5వ అధిపతితో కలిశాడు కాబట్టి రికవర్ అవుతారు మైనర్ అని చెప్పుకోవాలి. అందుకని హెల్తీ life style, food కానీ, ఆహారము తీసుకునే పానీయాలు కానీ ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండేట్టుగా చూసుకోండి. నడక, ప్రాణాయామం, ధ్యానం ఇవన్నీ కూడా మ్యాండేటరీ, మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం. సో ఈ విధంగా పాటిస్తే చక్కగా ఉంటుంది. మొత్తం మీద మళ్ళీ రివ్యూ చేసుకుంటే విద్యార్థులు మొత్తం మీద మాసంలో చివరికంతా బహుదూర ప్రయాణాలు చేస్తారు, అనుకున్న విధంగా సక్సెస్ అవుతారు. మొదట్లో హార్డ్ వర్క్ చేసి ఫోకస్ చేయడం వల్ల ఫలితం పాజిటివ్గానే ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు కూడా సో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. నేర్చుకున్న ప్రతిదీ కూడా బుధుడు వక్రీకరించాడు, బుధుడు హ్యాండ్ రైటింగ్, కమ్యూనికేషన్ ప్రాక్టీస్ బాగా చేయండి. సో అదేవిధంగా వృత్తిలో చూస్తే సో ఎందుకో మనసు రాదు, చేద్దామా వదిలేద్దామా అన్నట్టుగా ఉంటుంది. ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. ఎమోషన్ డెసిషన్స్ తీసుకోకండి, కన్ఫర్మేషన్ ఉంటేనే బయటికి వెళ్ళండి. అదేవిధంగా 27 నుండి కుజుడి యొక్క దృష్టి వల్ల ఎనర్జెటిక్గా పనిచేస్తారు, ఇష్టం ఉన్నా లేకున్నా. ఎలాగో శుక్రుడు కూడా వస్తారు కాబట్టి మాసాంతంలో హార్డ్ వర్క్ అనేది ఉంటుంది. కన్సిడర్ చేసుకొని హ్యాపీగా వర్క్ చేసుకోవడం వల్ల ధనం సంపాదిస్తారు. దాంపత్య జీవితంలో చూస్తే ఏంటంటే మొదటి 3 వారాలు కూడా అన్యోన్య దాంపత్య జీవితాన్ని మంచి రొమాంటిక్ లైఫ్ లీడ్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే మీ ఇన్లాస్, జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల యొక్క సిబ్లింగ్స్ యొక్క వారి పేరెంట్స్ కూడా దీనివల్ల మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, సంతోషంగా ఫీల్ అయ్యే అవకాశం కనపడుతుంది. సో మళ్ళీ 4వ వారంలో ఏదో ఒక కారణాల చేత జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో ఇన్వాల్వ్మెంట్తో కొంచెం కొంచెం చిన్న చిన్న మాట పట్టింపులు వస్తాయి. So be careful. So మళ్ళీ 27 నుండి కుజుడి యొక్క స్థితి మీ సప్తమ స్థానంలో జీవిత భాగస్వామి స్థానంలో ఉంది కాబట్టి అగైన్ ఏంటంటే వారు చెప్పే విషయాలు కొన్ని అర్థం చేసుకోండి, మీకు లాభానికి పాజిటివ్గానే ఉంటాయి. మొమెంటరీగా కోపం వచ్చినా కూడా బట్ ఉపయోగపడే విధంగా ఉంటాయి. సో మరి వ్యాపార విషయంలో కూడాను రాణిస్తారు. మీరు వ్యాపార పరంగా చేసే ప్రయాణాలు బాగుంటాయి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటివి, IT industry కావచ్చు, లేదంటే కనుక శుక్రుడికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, బుధుడు కమ్యూనికేషను, ఫార్మసీ అయితేనేమి డాక్టర్స్కి, టెక్నికల్లో ఉన్న ఇంజనీర్స్కిను, అదేవిధంగా సుగంధ ద్రవ్యాలు, ఇంటీరియర్ డిజైనింగ్, ఫ్యాషన్ ఇలాంటి సంబంధించినటువంటి సుగంధ ద్రవ్యాలు ఇలాంటి వాటి అన్ని వ్యాపారాలు కూడా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే 23 నుండి కొంచెం వ్యాపారాల్లో కొద్దిగా స్లో అనేది ఉంటుంది, బట్ ఎనర్జెటిక్ అయితే పనిచేస్తారు. సో దాంట్లో లోపం అయితే ఉండదు. డబ్బుల విషయంలో డబ్బులు వస్తాయి, కానీ ఖర్చు కూడా ఉంది కాబట్టి బ్యాలెన్స్ చేసుకోవడం ఉత్తమం. health సంబంధంగా చూస్తే కడుపుకు సంబంధం, కంటికి సంబంధం, భుజం నొప్పులు, అదేవిధంగా ఆర్థరైటిస్ కొంచెం బాధించే అవకాశం కనపడుతుంది. మరి remedies ఏంటయ్యా అంటే మీ యొక్క రాశాధిపతి గురుడు ఎక్కడున్నాడు? 6వ స్థానంలో ఉన్నాడు.
శనగలు దానం చేయండి. లేకుంటే శనగలతో చేసిన స్వీట్ వంటకాలు ఏమైనా శనగ లడ్డూలు గురువారం రోజు దానం చేయండి. లేదు అంటే బుధవారం బాగా నానబెట్టిన శనగలు గురువారం రోజున ఆవుకు కొంచెం బెల్లం పౌడర్ కలిపి కూడా తినిపిస్తే బాగా తింటాయి. తింటున్నాయి కదా హెవీగా పెట్టి అవి డైజెషన్ కాకపోతే ఇబ్బంది పడితే దోషం ఉంది కాబట్టి సో అదొకటి. అదేవిధంగా మీ ఉద్యోగ వ్యాపారాల్లో ఒడిదుడుకులు లేకుండా ఉండటం కోసం సో బుధగ్రహ స్తోత్రం, శుక్ర స్తోత్రం, అదేవిధంగా విష్ణు సహస్రనామాలు పఠనం చేయండి, అద్భుతంగా ఉంటుంది. మీకు తోచినంత చేతనైతే వీలైనంత వరకు కొంత ఏదైనా విద్యార్థులకు హెల్ప్ చేయండి. బుధుడు ఇండికేట్ చిన్నపిల్లలు, స్టూడెంట్స్ కూడా. సో ఈ చిన్నపాటి రెమెడీ చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. మీకు ఇంకా ధనుస్సు రాశి వారి గురించి తెలుసుకోవాలి క్లియర్గా అనుకుంటే ధనుస్సు రాశి వారి జీవిత రహస్యాలనే ఈ మధ్యన ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, ధనుసు రాశి వారికి సంతాన విషయం, జీవిత భాగస్వామి, వృత్తి వ్యాపారాలు, వారికి పనికి వచ్చే రంగులు, సంఖ్యలు, దిక్కులు, ధనుసు రాశి వారికి సంబంధించిన గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం, ఇవన్నీ కూడా ఆ వీడియోలో క్లియర్గా క్షుణ్ణంగా వివరించడం జరిగిందండి. సో ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వక్రీకరించిన శనిగ్రహ ప్రభావం నవంబర్ 14 వరకు కూడా ధనుసు రాశి వారి మీద ఏ విధంగా ఉంటుందో కూడా వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. సో దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. జై హింద్.